రాష్ట్రంలో ఇటీవల తుఫాన్ కారణంగా రాష్ట్రం మొత్తం విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్న కారణంగా గురువారం పుట్టినరోజు వేడుకలను దూరంగా ఉంటున్నట్లు తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తెలిపారు. డేగల ప్రభాకర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ప్రభాకర్ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. కానీ ఈ ఏడాది తుఫాన్ కారణంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం లేదని డేగల ప్రభాకర్ పేర్కొన్నారు. పార్టీ నాయకులు, అభిమానులు ఎటువంటి వేడుకలు జరపొద్దని సూచించారు. ఆ మొత్తాన్ని వరద బాధితుల కోసం వ్యయం చేయాలని పిలుపునిచ్చారు.
చేసే విధంగా అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి కూడా తేడాను కూడా చూపిస్తూ ఉన్నాడు. అలాంటి టైంలో మరి నా పుట్టినరోజు వేడుకల్ని నేను మరి ఈ రోజున వాయిదా వేసుకున్నాం. ఈ రోజున మేము ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాధలో ఉన్నప్పుడు నా వేడుకలు చేసుకోవటం అనేది మాకే చాలా బాధగా ఉంది. అటువంటి సమయంలో మా అభిమానులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మాతో పాటు ఉన్నటువంటి మిత్రులకి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఎక్కడా కూడా నా పుట్టినరోజు వేడుకలు కేక్ కటింగ్లు కానీ ఏ కానీ చేయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, అలానే ఈ రోజున ఏదైతే మా పుట్టినరోజు వేడుకలు కానీ దేనికైనా కానీ ఏదైతే ఖర్చు పెడదాం అనుకున్నారో ఇవన్నీ కూడా బాధిత కుటుంబాలకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అందరిని కూడా కోరుకుంటున్నాం. దాంతోపాటుగా నా వంతు సహాయ సహకారాలు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలానే ప్రతి ఒక్కరికి కూడా ఈ పుట్టినరోజు వేడుకలు ఈసారి వాయిదా వేసుకోవడం జరిగిందని చెప్పేసి గమనించగలరని తెలియజేస్తున్నాం.